ముఖ్యంగా ప్రధానంగా ఆక్వాకి ప్రధాన సమస్య అయిన కరెంటు మీద చెప్పడానికి రూపాయన్నర చెప్తున్నా కానీ వివిధ ఛార్జీలు, ట్రోప్ ట్రోప్ ఛార్జెస్ పేరుతో సుమారు నాలుగు రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. అసలే ధరలు లేక, సీడ్లో క్వాలిటీ లేక, మార్కెట్ పరిస్థితులు బాగోని పరిస్థితుల్లో ఈ రంగాన్ని ఇది పెద్ద దెబ్బగా ప- పరిణమించింది. అదే రకంగా మేతల ధరల పెంపుదల విషయంలో ప్రభుత్వం ఏమాత్రం నియంత్రణ లేకుండా, క్వాలిటీకి రేటుకి సంబంధం లేకుండా నడుస్తుంది. దాని మీద యావత్ రైతాంగం కూడా గత రెండు సంవత్సరాలు పెట్టి టన్నుకు సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు నష్టపోయే పరిస్థితి మనకి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. దీని మీద ఎన్నిసార్లు విజ్ఞాపనలు పంపినా ఏదో అప్సడా ద్వారా కొద్దిగా హడావుడి చేయటం, రేటు నిర్ణయించినట్టు ప్రకటించడం మినహా స్పష్టమైన ప్రణాళిక అంటూ ప్రభుత్వం దగ్గర ఏమీ కనిపించట్లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వివిధ పథకాలను చిన్న సన్నకారు రైతులకు అందించడంలో పూర్తిగా మత్స్యశాఖ విఫలం అవుతోంది. దీనికి సంబంధించి అనేక కుంభకోణాలు కూడా వెలుగు చూస్తున్నాయి. ఈ సముద్రం వేటకు వెళ్ళే రైతులు, మత్స్యకారులతో సహా ఏ ఒక్కరిని కూడా సంతృప్తిపరచకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తోంది. తనకు సంబంధించిన ఎన్నికల ప్రణాళికను అమలు త మినహా రోజువారీ వ్యవహారాల్లో రైతులకు కావాల్సిన ఎటువంటి ఇబ్బందుల్ని పట్టించుకోకుండా కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఫిష్ ఆంధ్ర అని లేకపోతే వేరు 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 కార్యక్రమాలు ప్రకటిస్తున్నారు తప్ప ఎక్కడ ఏది కూడా ఆచరణకు నోచుకోవట్లేదు. అంచేత ఈ రంగం పూర్తిగా కుదేలే ఉంది.
Channel three like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.